హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ వర్షాలు పడ్డాయి కదా, మాకైతే చెట్లల్లో మంచి మంచి ఆకుకూరలు వచ్చాయి. ఆరోగ్యానికి చాలా మేలు చేసే ఆకుకూరలు. ఇప్పుడు నేను కోసేదైతే చైనా తోటాకు అంటాము. మీరేమంటారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏమ ఇక్కడ మేమేమంటామో నేనైతే చెప్తాను. నాలుగైదు రకాల ఆకుకూరలు అయితే వచ్చాయి. మీరేమంటారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అదిగో ఇదైతే అటికి మామిడాకు అంటారు, మేమైతే అంటాము అటికి మామిడాకు అని. కొంతమంది తెల్ల గల్జేరు, ఎర్ర గల్జేరు, ఈ రెండు ఉంటాయి, రెండు రకాలు ఉంటాయి ఇవి. అదనమాట. అదైతే కోస్తున్నాను. అది కిడ్నీలో రాళ్ళు ఉంటే చాలా పనికొస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మా వారికి అలాగే ఉండింది. నేనైతే ఇది ఇంకా అరటి బోదులు ఉంటాయి కదా, అది రసము జ్యూస్ చేసి ఇచ్చాను, చాలా తగ్గింది. ఆపరేషన్ చేయాలన్నారు, అయినా కూడా ఇలాంటివి చేస్తే మాత్రం భలే నయమైపోతాయి. ఇది ఇప్పుడు కోస్తున్నాను కదా, అదైతే తోటాకు అంటాము. ఇప్పుడు కొంచెం బాగా పెద్ద అయింది అనుకోండి, కోడి జుట్టు ఆకు అంటాము. అవి ఇట్లాగా ఈకలు ఈకలుగా వచ్చి ఉంటాయి. అదిగో చూడండి ఇలాగా. నేను ఈ వీడియో అయితే ఎప్పుడో తీసాను ఫ్రెండ్స్, చాలా రోజులు అయింది, అందుకే ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అట్లా ఈకలు వచ్చి ఉంటే ముదిరిపోతే మాత్రం కొయ్యము. ఇట్లా లేతగా ఉన్నప్పుడు మాత్రం భలే టేస్ట్గా ఉంటుంది. ఇది కూడా చాలా హెల్త్కి మంచిది ఫ్రెండ్స్. ఇప్పటికి ఎన్ని రకాలు అయ్యాయి? చైనా తోటాకు, అటికి మామిడాకు, అదే తోటాకు లాంటిది మూడు అయ్యాయి కదా. ఇంకా కూడా ఉన్నాయి, గంగవాయిలాకు అవి కూడా ఉన్నాయి. వానలు పడ్డాయి కదా ఫ్రెండ్స్, భలే వచ్చేసాయి. పూలు కూడా కోసుకెళ్దామని వచ్చాను నేను ఉదయాన్నే దేవుడికి. ఇప్పుడైతే ఆరున్నర ఏడైంది టైము. సర్లే ఆకులు కూడా కోసుకుందాం కదా అనేసి కోసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి నాటు రోజులు ఇప్పుడు ఇప్పుడు అదిగో ఒక చెట్టు అయితే ఎండిపోయింది. ఈ మధ్య బాగా ఎండలు కాసాయి కదా, అప్పుడైతే ఎండిపోయింది. మామిడి చెట్టు కూడా బాగా వచ్చాయి. ఇది ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పులిచింతాకు అంటారు. అది కోసేది కూడా వెరైటీగా కోయాలి చూడండి. నాకు ఫస్ట్లో అయితే తెలిసేది కాదు. ఆకు అట్లాగా కొమ్మలు కొమ్మలు కోసేసుకొని ఇంటికి వచ్చి భలే విసుగు అది ఒలుసుకోవాలంటే. ఇత్తనాలు చూడండి ఎంత బాగున్నాయో, పిల్లి పిసరకాయలు లాగున్నాయి. <laughs> భలే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ టేస్ట్ అయితే, పుల్లగా ఉంటుంది, ఆకు చింతాకులాగే ఉంటుంది. ఇప్పుడు ఇది ఒక ఆకు అన్నమాట. అప్పటికి ఎన్ని ఆకులు అయ్యాయో మీరు కమెంట్లో రాయండి ఫ్రెండ్స్, ఎన్ని రకాల ఆకులు కోసాను నేను. పచ్చిమిరపకాయలు కూడా ఫ్రెండ్స్ ఈరోజు మనం ఏం కొనబడలే, టమాటా మాత్రం లేదు. ఎండలకి పోయాయన్నమాట చెట్లు, టమాటా చెట్లు లేవు. లేకపోతే పోయిన సంవత్సరం చెర్రీ టమాటాలు అయితే భలే కాసాయి. ఈ సంవత్సరం కాలేవు ఫ్రెండ్స్. ఇంట్లో టమాటా ఒకటి వేయాలి, ఉల్లిపాయలు టమాటాలు, ఇంకా మిగతా ఇది పచ్చిమిరపకాయలు ఏడే వచ్చాయి, ఆకుకూరలు ఏడే వచ్చాయి కదా, అన్నీ భలే సన్న సన్న కాయలు. ఇంకా మందార పూలు అయితే బాగా పూసాయి ఫ్రెండ్స్.
మందార పూలు, గులాబీ పూలు, ఇంకొక రకం పూలు ఉన్నాయి. ఇది గంగవాయిలాకు. అది ఇది ఏదబ్బా లేదే అనుకుంటూ ఉన్నాను నేను. గంగవాయిలాకు ఇది పప్పాకు అంటాం మేము. నాకు యూట్యూబ్లోకి వచ్చాకే తెలిసింది గంగవాయిలాకు అంటారని. అంతకుముందు పప్పాకు పప్పాకునే వాళ్ళం. ఇది పత్తి చెట్టు. పత్తి చెట్టు కూడా బాగా చాలా పత్తే వచ్చింది ఫ్రెండ్స్. నేను వీడియో కూడా తీశాను, కానీ అప్లోడ్ చేశానేమో అనుకొని డిలీట్ చేసాను ఆ వీడియో. తీరా చూస్తే నేను యూట్యూబ్లో పెట్టలేదు ఆ వీడియో. నేను ఒకసారి ఆ వీడియో పెడతాను ఫ్రెండ్స్, చూడండి. ఒక్క చెట్టే అయినా ఎంత పత్తి వచ్చిందంటే రేపు కార్తీక మాసంకి అయితే నేను ఇంకా ఒత్తులన్నీ చేసుకొని మా అమ్మాయి వాళ్ళకి కూడా నేనే ఇస్తాను ఒత్తులు చేసి. మూడు వందల అరవై ఒత్తులు చేస్తారు కదా అది. పచ్చిమిరపకాయలు చూడండి ఎలాగా కాస్తాయో. పచ్చిమిరపకాయలు మాత్రం ఈ సంవత్సరం నేను అస్సలు కొనలేదు ఫ్రెండ్స్. రోజు కోసుకుంటానే ఉంటాను పూలు కోసం వచ్చినప్పుడు. ఎన్నో కన్ని పది కాయలు, ఐదు కాయలు, లేకపోతే బాగా ఇంకా ఒక ఒక్కోసారి అయితే పావు కేజీ దాకా వస్తాయి. ఇదన్నమాట. అన్నీ సన్నకాయలే. ఒక్క చెట్టు మాత్రం ఉంది పచ్చిమిరపకాయ చెట్టు, అది మాత్రం లావు కాయలు కాస్తుంది. ఇదే ఆ చెట్టు అనుకుంటా. కస్తూరి పూలు, కస్తూరి పూలు, మందార పూలు, గులాబీ పూలు. పూలు ఎన్ని రకాలు, ఆకుకూరలు ఎన్ని రకాలు కమెంట్లో రాయండి ఫ్రెండ్స్. నా వీడియో ఫుల్గా చూస్తే మీరు రాస్తారు, లేకపోతే లేదు. అది అక్కడ కూడా ఉంది పులి చింతాకు. చింతాకు కూడా ఉంది ఫ్రెండ్స్. చింతాకు చెట్టు కూడా, అదే చింత చిగురు చెట్టు కూడా వచ్చింది. చింత చెట్టు చిన్నది. ఇదిగోండి ఈ పూలు ఒక రకం. ఈ ఈ పూలు మేమైతే సౌగంధి పూలు అంటాము. మీరేమంటారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. భలే వాసన వస్తాయి, శివుడికి చాలా మంచిది. వంకాయ చెట్టు ఒకటి వస్తూ ఉంది కొత్తగా ఇప్పుడు మళ్ళీ ఇటు పక్క ఇత్తనం పడి. ఇంకైతే ఆకుకూరలన్నీ తెచ్చి క్లీన్ చేసేసుకున్నాను నేను. చేసేసుకొని అన్నీ బాగా రెండు మూడు సార్లు కడిగాను. మనకి మందులు అవి లేవు అనే కానీ అక్కడ కొంచెం మామూలుగా మురికి అంతా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని బాగా ఒక రెండు మూడు సార్లు కడిగేసాను. మట్టి మట్టి అంతా పోయింది. ఆల్రెడీ ఒకసారి కడిగేసాను, ఇప్పుడు ఒకసారి కడిగాను అనమాట. ఇంక అంతా కడిగేసేసుకొని ఆ కాడలు అంతా నేను అక్కడే గిల్లేసుకున్నాను కదా, అవంతా కడిగేసి సన్నంగా తరిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ముట్టించి బాండలు పెట్టాను. చూడండి సన్నగా తరిగేసుకున్నాను. నేను అన్నీ రెడీ చేసుకొని వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. సన్నంగా తరిగేసుకొని ఆనియన్స్, టమోటాలు తరిగేసుకున్నాను, పచ్చిమిరపకాయలు తరుక్కున్నాను, ఇంకా కరివేపాకు పెట్టుకున్నాను, రెడీగా పెట్టుకున్నాను.
భలే టేస్ట్గా ఉంటుంది ఆకుకూర అయితే. కలగూర అంటారు, మేమైతే కలగూర కలగూర పులుసు కూర అంటాము. అంటే అన్ని ఆకులు కలిసాయి కదా, అందుకని కలగూర అంటాం, కలగూర గంపలాగా. ఇప్పుడు ఎన్ని రకాల ఆకుకూరలు కలిసాయి కదా, అన్నీ చాలా టేస్ట్గా ఉంటాయి. బచ్చలాకు కూడా మిస్ అయిపోయింది ఫ్రెండ్స్ మీకు వీడియో తీయడం. బచ్చలాకు కూడా కోసాను నేను అక్కడే. బచ్చల చెట్లు అయితే అసలు నారులాగా వచ్చేసాయి అనమాట, విత్తనాలు పడి. అవి కూడా కోసాను. ఇప్పుడైతే ఆయిల్ వేసుకొని తిరగమాత గింజలు వేసుకున్నాం, ఆవాలు జీలకర్ర అంతే, మెంతులు కాదు. ఇంకా ఆనియన్స్ వేసాను నేను. మామూలుగా ఇది ఏం చేస్తానంటే ఇట్లా ఆకుకూర ఇట్లా ఉల్లిపాయ టమోటా అన్నీ వేసి, మామిడికాయ అంటే మామిడికాయ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అవి వేసేసి ఒక్క విజిల్ రానిచ్చేసి, అంటే మామూలుగా ఉడికిపోతాయి, ఇంకా బాగా మెత్తగా అయిపోద్దని ఒక్కరవే ఊరికి ఒక చిటికి నీళ్ళు పోసి కుక్కర్లో పెట్టి విజిల్ రానిచ్చి ముద్దకంతో ఎనిపేసుకొని తిరగమాత పెట్టుకునేదాన్ని అనమాట, ఎండుమిరపకాయ వేసుకొని. మొన్న మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా అమ్మాయి వాళ్ళు చేస్తున్నారు ఇట్లాగా ఆకుకూర ఎనపకుండా ఇట్లా బాండట్లోనే ఫ్రై ఫ్రై లాగా ఒక ముద్ద కూరలాగా. ఇంకా నాకు భలే నచ్చిందనమాట. ఇంకా అప్పటి నుంచి దేవుడికి పూలు కోసుకొని రావడానికి పోవడము, రెండు మూడు రోజులకి ఒకసారి అంత ఆకుకూర కోసుకొచ్చుకోవడం. ఆ విధంగా ఇంకా మేమిద్దరమే కాబట్టి ఒక టమాటా ఒక పెద్ద ఎర్రగడ్డ వేసేసి అట్లా చేసుకోవడం. బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీరు కూడా చేసుకుంటారో ఏమో నాకు తెలియదు కానీ చేసుకుంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్, చేసుకోకపోతే చేసుకోండి. సూపర్గా ఉంటుంది, హెల్త్కి మంచిది. అంటే మీకు చెట్ల కాడ ఇప్పుడు వర్షాలకు వస్తుంది, రాకపోతే కొనుక్కొచ్చుకొనైనా ఇలా చేసుకుంటే బాగా ఫ్రై లాగా ఉంటుంది, ముద్ద కూరలాగా బాగుంటుంది ఫ్రెండ్స్. అదిగోండి ఆనియన్స్ టమాటా బాగా వాడాక, మరీ ఎక్కువ వాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది వాడాలి కదా బాగా ఆకుకూర, అందుకని అదే వేసుకొని ఇంకా చింతపండు అంతా ఏం లేదు, మామిడికాయ కానీ ఉంటే వేసుకోవచ్చు, కొంచెం బాగుంటుంది. చింతపండు అయితే వేయలేదు ఫ్రెండ్స్ నేను, అంతే. వేసేసి పసుపు కారం ఉప్పు వేసేసి కాసేపు మూత పెట్టేసి మన పాటికి మనం ఫోన్ చూసుకోవచ్చు అనమాట. కూర్చొని పక్కన ఫోన్ చూసుకుంటా అంటే దాని పాటికి అది ఉడుకుతూ ఉంటుంది, అంతే. మూత పెట్టేయడం తొందరగా అయిపోద్ది ఫ్రెండ్స్. అదిగోండి అప్పుడప్పుడు చూసుకోవాలి, ఫోన్లో పడిపోయామనుకోండి, ఒకసారి అలాగే జరిగింది నాకు, అందుకని ఫోన్ చూసుకుంటూ మళ్ళీ అప్పుడప్పుడు గమనించుకోవాలి. అంటే నీళ్ళే అస్సలు పోయలేదన్నమాట. చూడండి ఎంత బాగా అయిపోయింది కదా. నేనైతే ఉట్టిదే గిన్నెలు వేసుకొని స్పూన్తో తినేసాను, చాలా టేస్ట్గా ఉంది. కావాలంటే మీరు కొంచెం పప్పు వేసుకోవచ్చు, నేనైతే పప్పు అది వేరే, మళ్ళీ ఆకుకూర పప్పు అంటాం కదా, ఇది ఉట్టి ఆకుకూర అనమాట. చాలు, అంత కోస్తే ఇంత వచ్చింది, కొంచెం వచ్చింది అంతే ఫ్రెండ్స్. ఈ ఒక్క కూర సరిపోద్ది, ఇంత కొంచెం వేస్తే ఇంత అన్నం కలుస్తుంది బాగా. ఇంకా దీంట్లో కానీ వడియాలు, ఉప్పు మిరపకాయలు, ఇంకా ఎండు చేప కానీ ఉంటే ఉంటుంది నా సామిరంగా. సూపర్ ఫ్రెండ్స్, నచ్చితే like, share, subscribe. Bye friends.